నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఇందుకూరుపేట మండలంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డితో కలిసి ఎమ్మెల్సీ బీద రవిచంద్ర పర్యటించారు. ఇరువురికి స్థానిక కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజలు అపూర్వ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా మండలంలోని డేవిస్పేట, ఆదిమసత్రం గ్రామాల్లోని ఇంటింటికెళ్లి ఏడాది పాలనలో జరిగిన అభివృద్ది, సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించి కరపత్రాలను పంపిణీ చేశారు. అనంతరం సభలో సుపరిపాలనపై బీద రవిచంద్ర, వేమిరెడ్డిలు ప్రసంగించారు. సూపర్ సిక్స్ పథకాల హామీని నెరవేర్చడంతో పాటు రాష్ట్రంలోని ప్రతి కుటుంబంలో సంతోషం వెల్లి విరియడమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, టీడీపీ మండల అధ్యక్షులు ఏకులు పవన్ రెడ్డి, నెల్లూరు పార్లమెంటు కార్యవర్గ సభ్యులు పొన్నుబోయిన చెంచుకిషోర్బాబు, ఉప సర్పంచ్ కదురు రామకృష్ణారెడ్డి, ఉప అధ్యక్షులు కూకటి వెంకటేశ్వర్లు రెడ్డి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏడాది కాలంలో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు తల్లికి వందనం, పెన్షన్ నాలుగు వేల రూపాయలు చేయడం, అదేవిధంగా గ్యాస్ సిలిండర్ ఉచితంగా, త్వరలోనే రైతులకి కూడా చెప్పిన మాట ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి వారికి కూడా ఆ పథకాన్ని అమలు చేయబోతున్నారు. ఆగస్టు పదిహేనో తారీఖు నుంచి అక్క చెల్లెళ్లకు ఉచిత బస్సు ప్రయాణ కార్యక్రమాన్ని కూడా ప్రారంభించబోతున్నారు అనేటువంటి ప్రతి ఒక్కరికి ఎమ్మెల్యే గారు తను గడప గడపకి వచ్చి చేసిన పథకాలు, చేయబోయే పథకాలు, స్థానిక అవసరాలు తెలుసుకుంటూ సంతోషంగా మహిళలు ప్రత్యేకంగా వారిని ఆహ్వానించి అన్నీ కూడా ప్రభుత్వం మీద, చంద్రబాబు నాయుడు గారి మీద ఏ విధమైనటువంటి అభిప్రాయం ఉందో స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో నియోజకవర్గంలో ఒకవైపు కేంద్ర ప్రభుత్వ నిధులు, మరొక వైపు రాష్ట్ర ప్రభుత్వ నిధులు, వీటికి తోడుగా విపిఆర్ ట్రస్ట్. అందుకే మొత్తం మేడం మీరు ఎంపీ గారిని కూడా మాకు మిగతా నియోజకవర్గాలకి ఈనీయకుండా మొత్తం కోవూరికే లాగేస్తున్నారంట, మాకు కూడా కొంత ఈనండి అని ఉదయాన్నే కారు ఎక్కి చెప్పుకుంటూ వస్తుండ. అమ్మ మీరు మొత్తం కోవూరుకు తీసుకుంటే మాకు కూడా కొద్దిగా ఇస్తుండండి పక్క నియోజకవర్గాలకు కూడా ఎంపీ గారి ద్వారా అని సంతోషంగా ఉంది. అందరూ కూడా అయినా ఎన్ని పథకాలున్నా, ఎన్ని ప్రభుత్వం పదే పదే చేయాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా నిరంతరం ఎమ్మెల్యేలని, నాయకులను అందరినీ మనం కూడా స్థానిక అధికారులు, అదేవిధంగా పార్టీ బూత్ కమిటీల నుంచి, కేఎస్ఎస్ఎల్ నుంచి, గ్రామ కమిటీల నుంచి, యూనిట్లు, క్లస్టర్లు అందరూ కూడా మండల గ్రామ నాయకులతో సమన్వయం చేసుకొని ప్రభుత్వ పథకాలు ఎవరికైతే అందలేదో వారి అన్నీ కూడా గుర్తించి ఈ యొక్క పథకాలు అమలు చేసేదానికి ఒక సమన్వయంతో పనిచేయవలసిందిగా కోరుకుంటూ.
అన్నిటికన్నా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో నూట ముప్పై ఎనిమిది ఆమ్లెట్స్ ఉన్నాయి.
అంబులెన్స్లో తిరిగే నాయకులు ప్రతి ఒక్కరూ ఎస్సీ ఎస్టీ కాలనీలో, బీసీ కాలనీల్లోకి వెళ్ళి, మైనారిటీస్ కాలనీస్లోకి వెళ్ళి వాళ్ళకి ఏమి సమస్యలు ఉన్నాయో ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆశించి మనల్ని ప్రజల్లోకి నడిపిస్తున్నారో అవన్నీ కూడా తిరిగి మనం ప్రజలకి చేయగలగాలి అంటే మీ దగ్గర కరెక్ట్ అయిన రిపోర్ట్ ఉండాలి. మీరు ప్రతి గడపకి తిరిగినప్పుడు వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలి, తిరిగి నాకు చెప్పాలి. నేను చేతనైంది చేస్తాను, మీరు చేతనైంది చేయండి. అన్నీ అయిపోయిన తర్వాత మనము ముఖ్యమంత్రి గారి ముందు పెడతాం, ఈ సమస్యలు ఉన్నాయి సార్, మా కాన్స్టిట్యున్సీలో ఇవి చెయ్యాలి అని చెప్పి ఆయన్ని కోరిన వెంటనే తప్పకుండా ఆయన ప్రజల మనిషి, మంచి ప్రభుత్వం అందించాల్సిన అందించే ముఖ్యమంత్రిగా మనకి ముందుకొచ్చి మన అభ్యర్థనలన్నీ స్వీకరించి మన పనులు ప్రజలకి మంచి చేస్తారని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటాను. నాయకుల్ని ముఖ్యంగా మొత్తం ఏ కాలనీలో ఏ నాయకుడు తిరుగుతాడో ఆ నాయకుడి దగ్గర ప్రతి ఇంటి డేటా ఉండాలి. ఆ ఇంట్లో పెన్షన్ కావాలనా, ఆ ఇంట్లో ఎవరికైనా ఇళ్ల స్థలం కావాలనా, లేదు తల్లికి వందనం పడలేదా, రైతు భర రేపు రాబోయే రోజుల్లో ఇక్కడ మన కోవూరు కాన్స్టిట్యున్సీలో చాలా మంది కొంతమంది రైతులు కూడా ఉన్నారు, చిన్న సన్నకారు రైతులు. అది కూడా కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ ఇస్తానని చెప్పి మొన్ననే సార్ చెప్పడం జరిగింది. అదేవిధంగా మహిళలకు అందరికీ కూడా రాబోయే రోజుల్లో ఉచిత బస్సు ఆగస్ట్ పదిహేనో తేదీ నుంచి ఇవ్వబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఆయన మాట ఇచ్చిన ప్రతి ఒక్కటి నెరవేర్చుకుంటూ వచ్చారు. ఎలక్షన్స్ అయిపోయినప్పటి నుంచి ఏదైతే ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తామన్నారో చేశారు.
లే చెప్పు చెప్పు చెప్పు. అమ్మా, మీరు సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ చేసుకోండి.
ప్రతి రో ప్రతి నెల ఇప్పుడు పదమూడు నెలల నుంచి అవ్వాతాతలకి మూడు వేలని నాలుగు వేలు పెన్షన్ చేస్తున్నారు.
ఇది ఇంటింటికి పోయేది ఎమ్మెల్యే గారితో కోఆర్డినేట్
ఒకటో తేదీ ఆదివారం వస్తే ముప్పై ఒకటో తేదీ వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి పెన్షన్ ఇవ్వ ఇస్తున్నాం.
మాట్లాడు. రవిచంద్ర గారు కూడా మాట్లాడారు, ఇష్యూ ఇదేంటంటే ఇదమ్మా, ఎందుకంటే ఇప్పటిదాకా మీ ఇద్దరు మీ మధ్యన డిస్టర్బెన్స్ లేదు ఇదని చెప్పి చెప్పేసి.
అలాగే రేషను ఇప్పుడే ఇక్కడ డేవిస్పేటలో ఇవ్వడం జరిగింది, నేను ఇచ్చేసి వచ్చాను. మొదటి వారంలో ప్రతి ఒక్కరికి ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు రేషన్ అందే విధంగా చేస్తున్నారు. ఎవరైనా అరవై ఏళ్ళు పైబడిన వాళ్ళు రాలేకపోతే అక్కడికి వాళ్ళ ఇళ్ళ దగ్గరికే పంపిస్తున్నాము, దివ్యాంగులకు కానీ ఎవరికి కానీ. అదేవిధంగా దివ్యాంగులకి మూడు వేలు ఉన్న పెన్షన్ని ఆరు వేలు చేస్తాం, డిజేబుల్డ్ పీపుల్కి పదిహేను వేలు చేస్తాం. దీపం టూ పథకం కింద ఉచిత గ్యాస్ సిలిండర్లు మహిళలకు అందించడం జరిగింది. ఉచిత ఇసుక ఇచ్చి మనము ఎంతోమంది కార్మికుల్ని ఆదుకోవడం జరిగింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో మనం ఇచ్చిన మాటలు మొత్తం నిలబెట్టుకుంటూ ఎంత కష్టంగా ఉన్నా కూడా ఇలా ముందుకెళ్తున్నాం. విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో స్కూళ్ళు సంస్కరణలు చేసుకుంటూ ఇప్పుడే నేను ఇక్కడ ఒక స్కూల్లో చూసొచ్చాను. ఆ పిల్లలు స్కూల్ బ్యాగ్స్ కానీ బుక్స్ కానీ ఎంతో నాణ్యతతో ఉన్నాయి.
ఇప్పుడు నేను క్లియర్ పంపించేసాను, ఏఆర్ ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యే
అదేవిధంగా వాళ్ళకి సన్న బియ్యం భోజనం అందిస్తున్నారు. ఇవన్నీ కూడా వాళ్ళందరూ సంతోషంగా ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో గుంటలు మిట్టలు ఉన్న రోడ్లు మనము పల్లె పండుగ అనే కార్యక్రమంతో ఆ గుంటలు లేని రోడ్లుగా మార్చుకోవడం జరిగింది.
ఎంపీ కూడా చెప్పు, సెంట్రల్ గవర్నమెంట్ ప్రోగ్రామ్ చేసుకో, పార్టీ ప్రోగ్రామ్ ఎమ్మెల్యే.
మచ్చకు ఈ ఎస్టీ కాలనీలోనే, జగదేవపేట ఎస్టీ కాలనీలో ఎనిమిదిన్నర లక్షలతో రోడ్డు వేయడం జరిగింది మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. ఇది వరకు గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు వీళ్ళందరూ చెప్తున్నారు, అమ్మ మాకు అప్పుడెప్పుడో కట్టించిన ఇల్లు, అప్పుడు కట్టుకున్న ఇల్లులకి ఇప్పుడు బిల్లులు రాలేదని చెప్తున్నారు. కానీ అసలు పోయిన ఐదు సంవత్సరాల్లో ఇంటి స్థలాలు వాళ్ళకి వచ్చాయి, కానీ వాళ్ళ దగ్గర లేవు. ఆ స్థలం వాళ్ళకి ఎక్కడుందో తెలీదు. వీళ్ళందరికీ కూడా అసలు అవేర్నెస్ లేనటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వాళ్ళకి ఇల్లు, పాపం వాళ్ళకి తెలియని వాళ్ళకి వాళ్ళు కష్టపడి కూలి చేసుకొని డెబ్బై ఐదు వేలు తీసుకుపోయి ఒక కాంట్రాక్టర్కి ఇస్తే, ఆ కాంట్రాక్టర్ ఆ ఇల్లు కంప్లీట్ చేయకుండా బేస్మట్టంలో వదిలేసిపోతే ఆ డెబ్బై ఐదు వాళ్ళు ఎన్ని రోజులకి వాళ్ళకి వెనకాలకి రావాలి, ఎన్ని రోజులు కష్టపడిచ్చారు. కొరవ ప్రభుత్వం ఇచ్చినా కొంతమంది వాళ్ళు కష్టపడి దాంట్లో పెట్టుకొని ఉన్నారు. కాబట్టి ఇట్లాంటి ఆ ఇల్లు వ్యవస్థని, ఈ స్థలం కానీ ఇల్లు కానీ ఇవ్వడానికి ఎస్సీ ఎస్టీలకి గత పదమూడు నెలల నుంచి మన ప్రభుత్వంలో దాన్ని సరి చేయాలని చూస్తున్నాం. సరి అయినట్టే ఉంది, సరి కావట్లేదు. ఎందుకంటే నేను రోజు చెప్తూనే ఉన్నాను ఈ ఇంటి వ్యవస్థ గురించి. పేరుంటే ఇల్లు లేదు, ఇల్లుంటే పేరు లేదు, రెండు ఉన్న వాళ్ళకి బేస్మెంట్లో ఆగిపోయి ఉంది. ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి తీసుకెళ్ళి మేము దీన్ని సరి చేయడానికి చేస్తున్నాం.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి J E E topper programme. N I T లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి J E E Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.